కీర్తన గ్రంథం డెబ్బై ఏడో కీర్తన ఆరో వచనం. థర్డ్ ఇంట్రెస్టింగ్ పాయింట్, అందరూ జాగ్రత్త చదవాలి. ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటలన్నీ కూడా. Psalm seventy seven and verse six, డెబ్బై ఏడో కీర్తన ఆరో వచనం.
నేను పాడిన
నేను పాడిన పాట రాత్రి అందు జ్ఞాపకము చేసుకొందును, హృదయమున ధ్యానించుకొందును.
పా రాత్రియందు జ్ఞాపకము చేసుకొందును, హృదయమున ధ్యానించుకొందును. దేవా,
చూడండి, ఈ మాట జాగ్రత్త అండర్లైన్ చేసుకోండి. దేవా, నా ఆత్మ నీ తీర్పు తీర్పు మార్గమును శ్రద్ధగా ఏం చేస్తుంది?
నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెతికెను. వెతికి
వెదుగుతుంది. అందరూ ఈ మాట నాతో చెప్పండి. దీనిలో ఉన్న లోతైన విషయం ఏంటో మీకు చెప్తాను నేను. నా ఆత్మ తీర్పు మార్గమును శ్రద్ధగా వెతికెను.
ఆత్మ
ఏంటి తీర్పు మార్గం వెతకడం అంటే అర్థం ఏంటి? తెలుగు బైబిల్లోని మాటను నేను ప్యారలల్ ఇంగ్లీష్ బైబిల్లో కొన్ని ట్రాన్స్లేషన్లో అసలు ఏమి రాశారని చెప్పి వెతుకుతూ ఉంటే ఎక్కువ ట్రాన్స్లేషన్లో ఏముందంటే my spirit ponders అనే మాట రాశారు. My spirit ponders అంటే లోపల ఉన్న నా ఆత్మ ధ్యానం చేస్తుంది, పదే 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 దేవుని మంచితనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని మరియు ఆయన తీర్పు మార్గాన్ని ధ్యానం చేస్తుంది. వాటి మీద నాకు లక్ష్యం ఉంది, వాటి మీద నాకు దృష్టి ఉంది, శ్రద్ధగా వెతికాను నేను. కొన్ని ట్రాన్స్లేషన్లో ఏమి రాశారంటే I examined my spirit అని రాశారు. My spirit ponders అని కొన్ని ట్రాన్స్లేషన్లో ఉంటే, మరికొన్ని ట్రాన్స్లేషన్లో ఏముందంటే I examined my spirit, నా అంతరింద్రియములు నేను ఏం చేసుకుంటున్నానో పరీక్షించుకుంటున్నాను. ఎప్పుడు అంటే రాత్రి వేళ తాను పాడిన పాట ఏం చేసుకున్నాడంటే ఈయన జ్ఞాపకం చేసుకున్నాడు. నువ్వు పాటలు పాడుతున్నావా? అసలు పాటలు పాడే అలవాటు నీకుందా? నాకు మైక్ ఎవరండి? మైక్లో పాడే పని ఎవరన్నారు? నీకు నువ్వు పాడు, ఇంట్లో చక్కగా పాడుకో పాటలు. మైక్లోనే పాడాలని ఎక్కడ ఉందా బైబిల్లో? నీకు మైక్ ఇవ్వబడినప్పుడే పాట పాడని ఉందా ఎక్కడన్నా బైబిల్లో? చక్కగా పాడుకోవచ్చు కదా ఇంట్లో. నువ్వు ఒక్కదాని ఉన్నప్పుడు పాడొచ్చు, లేదా బస్సులో వెళ్తున్నావు కొంచెం శ్రావ్యంగా పాడగలిగితే పాడండి, అంతే. డ్రైవర్ కానీ డిస్టర్బ్ చేసేలా పాడేయకండి, ఆయన తీసుకెళ్ళి ఎక్కడో లోయలో పెట్టేస్తాడు బస్సు. శ్రావ్యంగా పాడగలిగితే బస్సులో పాడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఫ్యామిలీ ప్రేయర్లో పాడండి పాటలు. నేను పాడిన పాట నేనేం చేస్తున్నాను జ్ఞాపకం చేసుకున్నాను. నీ జీవితంలో నీ అనుభవాల్లోంచి ఒక్క పాటైనా రాయగలిగావా? లేదా కొన్ని మాటలన్నా రాయగలిగావా? ఒక బుక్ తీసుకుని దేవుడు నీ జీవితంలో ఎంతవరకు చేసిన మేళ్లను, ఉపకారాలను జ్ఞాపకం చేసుకుని, ప్రభువా అటువంటి పరిస్థితుల్లో నా హృదయం ఇలా ఉన్నప్పుడు నువ్వు నన్ను ఇలా ఆదరించావని ఒక్క మాటైనా నువ్వు ఒక పాటగా రాయగలిగావా? నేను పాడుచూ స్తుతిగానము చేసేదను, దేవుడు నా నోట ఏ గీతాన్ని ఉంచాడో క్రొత్త పాట ఉంచాడని.
నేను రాసిన చాలా పాటలు మీరు గమనించి ఉంటారు. దేవుని కృపను బట్టి చాలా పాటలు రాయగలిగినప్పటికీ అది కేవలం దేవుని కృప ద్వారా మాత్రమే సాధ్యమైంది. అందులో కొన్ని పాటలు నా అనుభవాల్లోంచి రాశాను, కొన్ని పాటలు కొంతమందిని అబ్జర్వ్ చేయడం ద్వారా రాశాను, కొన్ని పాటలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే దేవుడు నాకు ఇచ్చిన అనుభవాల్లో రాసుకుంటూ వచ్చాను. నాకు జీవమై ఉన్న నా జీవమా, నాకు సర్వమైన నా సర్వమా, ఆ పాట మీరు వింటే నాకు చాలా ఇష్టమైన పాట. నేను రాసిన పాటలు నాకు చాలా ఇష్టమైన పాట అది, నా అనుభవాల్లోంచి రాసిన ఆ పాట. నీ నామమే పాడేదన్న నా జీవితకాలం అంతా, నీ గానమే చేసేదన్న ఊపిరి ఉన్నంత వరకు ప్రభువా. జాన్ వెస్లీ స్వరం, దేవుని చేత అభిషేకించిన స్వరం, ఊపిరిన్నంత వరకు నీ కొరకే. నా తుది శ్వాస అంటూ విడవాల్సి వస్తే అది నీ వాక్యం చెబుతున్నప్పుడే, లేదా నీ సేవ కోసం నువ్వు వెళ్తున్నప్పుడే, నీ రాజ్య విస్తరణలో ఉన్నప్పుడే ఆ పని జరగాలి ప్రభువా. That's my prayer, that's my desire. అందుబట్టి ఆ పాటలు చాలామందిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. నేను పాడిన పాట, నా అనుభవాల్లోంచి నేను రాసిన పాట నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా. రాత్రి వేళ వాటిని ఏం చేస్తున్నాను నేను? ధ్యానం చేస్తున్నాను. నువ్వు మంచం మీద పడుకుని ఏం ధ్యానం చేస్తున్నావు నువ్వు? తమ్ముడు మంచం మీద పడుకుని ఏం ధ్యానం చేస్తున్నావు? ఎవరెవరి మీద నీ ధ్యానం ఉంది? ఎవరెవరి గురించి ఆలోచనలు చేస్తున్నావు? బైబిల్ సెలవిస్తూ ఉంది, ప్రభువా నేను నిన్ను ధ్యానం చేస్తున్నాను, నా ఆత్మ నా అంతరింద్రియాన్ని పరీక్షించుకుంటున్నాను, ఆ రోజు నా మ్యాటర్ని సెటిల్ చేసుకుంటున్నాను ప్రభువా నీతో. ఒకవేళ బహుశా రేపు ఉదయానికి లేచేసరికి కనుక నేను ఉండలేకపోతే నా హృదయం నిందను మోయకూడదు. I would like to settle down my matter before I go to bed. నీ తీర్పు మార్గము నేనేం చేస్తున్నాను? శ్రద్ధగా వెతుకుతున్నాను. ఆ పని ఉందా ఎప్పుడైనా దేవుని సన్నిధిలో పడుకునే ముందు మోకరించి, ప్రభువా ఒకవేళ ఈ ఉదయకాలం అంతా నీకు అవిధేయమైన ఆలోచనలు కానీ, తలంపులు కానీ, క్రియలు కానీ, అలవాట్లు కానీ నాలో ఏమైనా ఉంటే నన్ను క్షమించు ప్రభువా. నేను ఈరోజు నిద్రకు ఉపక్రమించే ముందే నీతో నేను సమాధాన పడుతున్నాను ప్రభువా. నీ తీర్పు మార్గాన్ని వెతుకుతున్నాను ప్రభువా. నా అంతరింద్రియాన్ని నేను పరీక్షించుకుంటున్నాను ప్రభువా అని ఎప్పుడైనా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసావు పడుకునేటప్పుడు? మనం పడుకునేటప్పుడు మనం చేసే ప్రార్థనలు చాలా విచిత్రంగా ఉంటాయేమో, కానీ దైవజనుడు అంటున్నాడు, I ponder my spirit, my spirit ponders, I examine my spirit O God. రాత్రి పడుకోక మునుపే, నిద్రకు ఉపక్రమించక మునుపే నా అంతరింద్రియాన్ని అంతా నేను చెక్ చేసేసుకుంటున్నాను, పరీక్షించుకుంటున్నాను. ఆరోగ్యం బాగాలేదు అనగానే డాక్టర్ గారు ఏం చేస్తారు చెప్పండి? టెస్టులు రాస్తారు. ఆల్రెడీ ఆయన దగ్గర ఒక ప్రింటెడ్ ఫామ్ ఒకటి ఉంటుంది, టిక్లు పెట్టడమే. ఇదివరకైతే కష్టపడి రాసేవారు, ఇప్పుడు అన్నీ ఏం పెట్టేలా టిక్లు, ఈసీజీ, ఆ తర్వాత ఆ వైటమిన్స్ ఇవా అవా మొత్తం అంతా కూడా షుగరు, బీపీ, హిమోగ్లోబిన్ అవి ఇవి మొత్తం టెస్టులు చేసేసరికి బిల్ ఎంత వస్తుంది? ముప్పై వేలు.
మరి తప్పదు కదా, మరి టెస్టులన్నీ చేయించుకోవాలి. ఎందుకోసం? శరీరం బాగుండాలంటే, ఆరోగ్యం ఉండాలంటే డాక్టర్ గారు చెప్పిన పరీక్షలన్నీ చేయించుకోవడానికి ఈరోజు ల్యాబొరేటరీలన్నీ చాలా చాలా ల్యాబ్స్ అన్నీ చాలా బిజీగా ఉన్నాయి. మీరు ఏ ల్యాబ్నన్నా తీసుకోండి, ఎప్పుడు బిజీగానే ఉంటారు వాళ్ళు. కారణం ఏంటి? We are testing our bodies for a better health. ఒక మంచి ఆరోగ్యం కోసం మళ్ళీ మనం పరీక్షించుకుంటున్నాం. కారు కొన్నాం, రెండు నెలలకు ఒకసారి అయినా మూడు నెలలకు ఒకసారి అయినా ఆ కార్ని సర్వీసింగ్ స్టేషన్ తీసుకెళ్ళాలి. వారు పరీక్షిస్తారు కార్ని, ఎలా ఉంది, ఇంజిన్ ఆయిల్ ఎలా ఉంది, లేకపోతే కూలెంట్ వాటర్ ఉందా లేదా, ఇవన్నీ పరీక్షించి చక్కగా సెటరైట్ చేసిన తర్వాత అప్పుడు మరలా రోడ్డు మీదకి వస్తాం. మన కార్లు పరీక్షించుకుంటున్నాము, మన వెహికల్స్ని పరీక్షించుకుంటున్నాము, మన బ్యాంక్ బ్యాలెన్స్ని పరీక్షించుకుంటున్నాము, మన హెల్త్ని పరీక్షించుకుంటున్నాం. కానీ what about your inner being? నీ ఆత్మ, నీ ఆంతర్య పురుషుడు పరీక్షించబడుతున్నాడా? నేను రాత్రి పడుకునేటప్పుడు ప్రభువా నా హృదయం శ్రద్ధగా నిన్ను వెతుకుతుంది. ప్రభువా నాలో అనాలోచిత అనుభవాలు ఉంటే కడగండి అయ్యా, నీ రక్తం పోసి కడగండి, నన్ను పవిత్రపరచండి, నూతన ఆత్మతో నన్ను నింపండి, నూతన శక్తితో నన్ను నింపండి ప్రభువా, నీ కొరకు ప్రజ్వలించే జువాలుగా నన్ను మార్చండి. దేవుని సన్నిధిలో పరీక్షించుకుని పడుకుంటున్నావా? ఇంకో మాట చెబుతాను ప్రియులారా, ప్రభు దగ్గరికి మనం వచ్చిన ప్రతిసారి this is the time of examination. మళ్ళీ మనం ఏం చేసుకోవాలి చెప్పండి? విచారం ఏంటంటే ఈ రోజుల్లో తమ్మును తాము పరీక్షించుకునేవారు లేరు. కానీ ఏదైనా వాక్యం అనగానే పక్కలో వైపు చూస్తుంటా, నీకే వెస్లీ గారు చెప్తున్నారు నీకోసమే. భర్తను చూసి అంటది, ఇక నీకోసమే. మళ్ళీ ఆ సైగులు భర్తను చూసి ఆయనేమో తలదించేసుకుంటుంటాడు. మరి నీకెప్పుడమ్మా మరి నీ నువ్వు ఎప్పుడు పరీక్షించుకోవా? నువ్వు అన్నింటిలో బెటరా, నువ్వు అన్నింటిలో ఉన్నతమైన స్థానానికి వచ్చేసావా నువ్వు? లేదు కదా. వాక్యం చెప్పగానే వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూడడం కన్నా నీ వైపు ఎప్పుడైనా చూసుకున్నావా నువ్వు? నిన్ను నువ్వు ఎప్పుడైనా పరీక్షించుకున్నావా? చాలామంది ఈ రోజుల్లో ఎలా ఉందంటే చేసిన తప్పులు ఎవరి మీదకి నెట్టేయాలని, ఇంకొకళ్ళ మీదకి నెట్టేయాలని ఆలోచన ఎప్పుడు కూడా. బైబిల్ సెలవిస్తూ ఉంది, ఎగ్జామిన్ your self. ప్రభు బల్ల దగ్గరికి వస్తాం మనం ప్రతి ఆదివారం. దేవుని బలను స్వీకరించేటప్పుడు కూడా it's a time of examination. మళ్ళీ మనం పరీక్షించుకునే సమయం అది. ప్రభువు నన్ను ఇంతగా ప్రేమించాడు, నా కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు, తన రక్తాన్ని దేహాన్ని నా కోసం సమర్పించాడు ఆయన. నేను ప్రభు కోసం ఏం చేయగలుగుతున్నాను? ఆయన కోసం నేను ఏం ఇవ్వగలుగుతున్నాను? ఆయన రాజ్య విస్తరణలో నా పాత్ర ఏంటి? ఆ పరీక్ష ఉందా నీలో? ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు కొంతమంది ప్రభు బల్లగానే బల్ల అనగానే ఇది చర్చిల్లో ఇచ్చేసే ప్రసాదం అనుకుంటారు చాలామంది. చర్చిల్లో ప్రసాదం ఇవ్వరమ్మా, అది ప్రసాదం కాదు అది. ఈరోజు ప్రసాదాల మీద భయంకరమైన రకరకాలైన పరిస్థితులు జరుగుతున్నాయి. వాటిని మెల్లగా మత ఘర్షణలుగా మార్చేయడానికి ప్లాన్లు జరుగుతున్నాయో అనిపిస్తుంది కొన్ని కొన్ని మాటలు వింటూ ఉంటే.
క్రైస్తవులు దేవుని మందిరంలో ప్రసాదాలు ఇస్తున్నారా? నో, అది ప్రసాదం కాదు. అది క్రీస్తు ప్రభువారు మనకు నేర్పించిన పద్ధతి. నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి అన్నాడు ఆయన. ఏంటి జ్ఞాపకం? ఆయన ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి మనందరం? ఆయన రక్తం ఇచ్చినంతగా మన రక్తం ఇచ్చినంతగా మనల్ని ప్రేమించారు. తన దేహాన్ని నాగటి చాలా వల్లే దున్నించుకుని ఆయన తన దేహాన్ని విరిచి ఆయన పొందిన గాయముల ద్వారా మనం స్వస్థత ఇచ్చినప్పుడు దేవుడు ఎంతగా మనల్ని ప్రేమిస్తే మనం ఎంతగా దేవుని ప్రేమించగలుగుతున్నాం, అది పరీక్షించుకునే సమయం. ఎంతగా దేవుడు మన మీద తన కృపను విస్తరింప చేస్తూ ఉంటే, ఎంతగా దేవుడు తన క్షమాపణను మన మీద కృమరిస్తూ ఉంటే, క్షమాపణలో ఎంతగా ఎదుగుతున్నాం మనం, అది పరీక్షించుకోవాలి. ఎవరైనా ఒక మాట అంటే కొంచెం త్రోసమయమైనా కొంచెం మెల్లగా లేస్తదేమో కానీ నిన్ను మాత్రం ఆపలేకపోతున్నామే. నువ్వేం క్రైస్తవురాలు అమ్మ నువ్వు, నువ్వు ఇంకే క్రైస్తవుడునైనా నువ్వు? భార్య ఒక మాట అంటే పెద్ద పెద్ద రాడ్లు కర్రలు పట్టుకొని చితక బాధేస్తున్నావు, నువ్వు క్రైస్తవుడువా నువ్వు? నువ్వు సంఘ పెద్దవా నువ్వు? భర్త ఏమన్నంటే భయంకరంగా ఎగురుతున్నావు నువ్వు, గౌరవం లేదు భర్త అంటే, సన్మానం లేదు భర్త అంటే. ఏం పరీక్షించుకున్నావు నీ జీవితాన్ని? ఆలోచన చేయాలి, పరీక్షించుకోండి. ప్రభువా, నేను రాత్రి పడుకునేటప్పుడు నా హృదయం, నా ఆత్మ నీ తీర్పు మార్గాన్ని శ్రద్ధగా వెతుకుతుందయ్యా. తీర్పు తీర్చబడే అంశాలు ఏమైనా ఉంటే వాటిని విడిచిపెట్టాలని ఆశపడుతున్నాను. What a great prayer కదా, ఎంత మంచి మనసు. చేద్దాం ఈ రోజు నుండి ఆ పని చేద్దామా? స్తోత్రం చెప్పండి. మౌనం అయిపోయారు అందరూ. చేద్దాం, ఈ పనులు కూడా చేద్దాం. పరీక్షించుకుందాం, దేవుడు మెచ్చే స్థాయికి వద్దాం, ఆయన మెచ్చే భక్తిని చేద్దాం, ఆయన మెచ్చే ప్రార్థన చేద్దాం. ఆత్మలో ప్రతిరోజు మళ్ళీ మనం కరెక్ట్ చేసుకుంటూ ఉన్నతమైన స్థానానికి వెళ్దాం. దేవుడు అలాంటి కృప మనందరికీ దయచేయనుగాక.